ఎన్డీఏ సర్కారు ఊహించినట్టుగానే టోల్ బాదుడు మొదలుపెట్టేసింది. జాతీయ రహదారులపై నిర్మించిన టోల్ ప్లాజాలకు చెక్ పెట్టింది కేంద్రం. fastag విధానంలో టోల్ కలెక్షన్ల వ్యవస్థకు స్వస్తి చెప్పబోతోంది. వాహనాల రాకపోకలకు ఎలాంటి అడ్డంకులు లేకుండా టోల్ ఫీజులను వసూలు చేయడానికి రంగం సిద్ధం చేసింది. ఎందుకంటే fastag విధానం అందుబాటులో ఉన్నప్పటికీ టోల్ ప్లాజాల దగ్గర చాలాసేపు వెయిటింగ్ తప్పట్లేదు. ఇక పండగల వంటి సీజన్స్లో ఈ వెయిటింగ్ టైం కూడా అన్లిమిటెడ్గా ఉంటుంది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో fastag రీడర్లు పనిచేయవు. టెక్నికల్గా చాలా సమస్యలొస్తూ టోల్ ప్లాజాల వద్ద కిలోమీటర్ల కొద్దీ వాహనాలు బారులు తీరి కనిపిస్తూ ఉంటాయి. దీంతో కేంద్రం వీటికి స్వస్తి చెప్పి వన్ టైం పేమెంట్ అనే సరికొత్త వ్యవస్థపై దృష్టి పెట్టింది. అదే పాస్ విధానం. మనం ఆరు నెలలు, ఏడాదికి కాలేజ్, ఇతరత్రా ఎక్కడికైనా వెళ్లడానికి బస్ పాస్, ట్రైన్ పాస్ ఎలా తీసుకుంటామో అలా కొత్తగా టోల్ పాస్లను ప్రవేశపెట్టాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. రెండు రకాలుగా ఈ toll pass అందుబాటులోకి తీసుకురాబోతోంది. మొదటిది వార్షిక toll pass, రెండోది life time toll pass. Year toll pass ధర మూడు వేల రూపాయలు. దీన్ని కొన్న తేదీ నుంచి మరుసటి ఏడాది అదే తేదీ వరకు వినియోగించుకోవచ్చు. టోల్ గేట్ల గుండా ఎన్నిసార్లైనా రాకపోకలు సాగించవచ్చు. fastag ప్రొవైడర్ అకౌంట్లో కానీ వాలెట్లో కొంత మొత్తాన్ని తప్పనిసరిగా ఉంచుకోవాల్సిన అవసరం లేదు. ఇక లైఫ్ టైం toll pass ధర ముప్పై వేల రూపాయలు. దీనికి కాలపరిమితి అంటూ ఏదీ ఉండదు. అన్లిమిటెడ్గా వాడుకోవచ్చు. ఈ పాస్తో ఇండియాలో ఏ హైవే పైనైనా ఎన్నిసార్లైనా అదనపు టోల్ చెల్లించకుండా ప్రయాణించవచ్చు. ప్రస్తుతం ఈ కొత్త toll pass విధానం ట్రయల్ దశలో ఉంది. త్వరలో కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటన చేయనుంది. ఇది అమల్లోకొస్తే దేశంలోని ఎక్కువ మంది ప్రయాణికులకు దీనివల్ల ప్రయోజనం కలగనుంది. అయితే ఇప్పటికే దేశంలోని ప్రతి కారుకు fastag తప్పనిసరి చేసింది కేంద్రం. దీంతో కొత్తగా పాస్లు జారీ చేయాల్సిన అవసరం లేకుండా ఇప్పటికే ఉన్న ఫాస్టాగ్లపై లైఫ్ టైం పాస్ కానీ వార్షిక పాస్కి లింక్ చేసుకునే అవకాశం ఉంది. ఇప్పుడైతే హైవేలపై ప్రయాణించే కార్ల యజమానులు నెలకు మూడు వందల నలభై రూపాయలు చెల్లిస్తున్నారు. అంటే ఏడాదికి నాలుగు వేల ఎనభై రూపాయలు అవుతోంది. అయితే ఈ పాస్తో ఒకే టోల్ ప్లాజాలో మాత్రమే ప్రయాణించే అవకాశం ఉంది. అంటే ఒకటి కన్నా ఎక్కువ టోల్ ప్లాజాలను ఉపయోగించాలంటే ప్రయాణదారులు సాధారణ టోల్ ఛార్జీలు చెల్లించాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి కేంద్రం ఈ విధమైన ప్రతిపాదన తీసుకొచ్చింది.